అస్మద్గురుభ్యో నమః. మనము ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథంలో భగవంతుడు కర్మ సిద్ధాంతము అన్న విషయంలో భగవంతుడిని మనము ఎక్కడ ఉంటాడు, ఎలా తెలుసుకోవాలి, ఏమిటి అన్న ప్రశ్నలు మనల్ని వేసుకున్నప్పుడు మొట్టమొదటగా మనకు భగవంతుడిచ్చిన చిన్న సూచన ఆలయాలలో ఉన్న అర్చామూర్తిని అర్చించడము, సేవ చేయడము. వాటి ద్వారా మనము చే సేవ చేసుకుంటూ కలిపితే సత్ సత్య సాధన అంటే సత్సంగంలో ఉండి మంచి పద్ధతులు, మంచి నియమ నియమాలు పాటిస్తూ ఉంటే మనలోనే ఆత్మజ్ఞానము కలుగుతుంది అని భగవంతుడు చెప్తాడు. ఇదే భగవంతుని ప్రేమకు కూడా దారితీస్తుంది. ఆయనకు మన పట్ల కరుణ కలిగి మనల్ని అనుగ్రహిస్తాడు అనే విషయము ఈ అర్చామూర్తిని, ఆలయాలలో అర్చామూర్తిని నిష్ నిష్కల్మషంగా ప్రతిఫలం ఏమి ఆశించకుండా ఈ ఎప్పటికో ఒకప్పుడు ఈ జీవితం, ఈ శరీరంలో చివరి శ్వాస ఎప్పుడు ఆగిపోతుందో అప్పుడు నీవు నాకు కనిపించు అనే విధంగా మనము ఆర్తితో సేవ చేసుకుంటూ సాధన చేసుకుంటూ ముందుకు సాగినట్లయితే తప్పకుండా భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. చిట్ట చివరకు ఈ పద్ధతి భగవత్ ప్రేమకు దారితీస్తుంది. ఇది నిజమైన మతము. హిందూ మతాన్ని పాటిస్తున్నారా, ముస్లిం మతాన్ని పాటిస్తున్నారా, క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా అనేది ముఖ్యం కాదు. మీరు మనం ఏ మతంలో ఉన్నా అది పరమాత్మకు సమ్మతంగా ఉండాలి. భగవత్ ప్రేమను ఎంచుకుంటే మతంలో పూర్ణత్వాన్ని పొందిన వారు అవుతాం. మనం భగవంతుని పట్ల ఎటువంటి రకమైన ప్రేమను వృద్ధి చేసుకోవాలి, ఎటువంటి స్వార్థపూరిత భావన లేకుండా ఉండాలి. భగవంతుడా, నీవు నాకు ఎంతో చక్కని వస్తువులు ఇచ్చావు కనుక నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీవు నాకు అడిగినవన్నీ ఇస్తున్నావు, ఇచ్చేవాడివి అని అనడం కాదు. మనది ఇటువంటి భగవత్ ప్రేమ కాకూడదు. ఇంతకుముందే ప్రస్తావించుకున్నాం. అది ఇచ్చి పుచ్చుకోవడం వ్యాపార పద్ధతి అయిపోతుంది. అలా మనము ఆధారపడకూడదు. ఎలా ఉండాలి ప్రేమ, భగవంతుని పైన కృష్ణ ప్రేమ ఎలా ఉండాలి, భగవత్ తత్వము ఎలా తెలుసుకోవడానికి ఉపయోగపడే ప్రార్థనా విధానం. హే ప్రభు, నీవు నన్ను నీ పాదాల కింద నలిపివేసిన, ఆలింగనము చేసుకున్న, నాకు ప్రత్యక్షం కాకుండా ఉండి నా హృదయాన్ని ముక్కలు ముక్కలు చేసినా పర్వాలేదు, ఏది చేయడానికైనా నీవు పూర్తిగా స్వతంత్రుడివి, నీవు నిబంధనారహితంగా నీవే నా ఆరాధ్య దైవానివి అని చైతన్య మహాప్రభు మనకు బోధించారు. ప్రేమ అంటే అలా ఉంటుంది. భగవంతుడికి ఏది నచ్చితే అది చేయని, నేను మాత్రం అతడినే ప్రేమిస్తాను, బదులుగా నాకు ఏది అక్కర్లేదు అని మనము అనుకోవాలి. అటువంటి రకమైన ప్రేమనే శ్రీకృష్ణుడు కోరుకుంటాడు. అందుకే అతనికి గోపికలంటే ఇష్టం. ఇది నాకు ఇవ్వు, ఈ అప్పుడు నిన్ను ప్రేమిస్తాను అనే వ్యాపార సంబంధమైన మాటలు గోపికల ప్రేమలో ఉండే ప్రశ్నే లేదు. వారి ప్రేమ నిర్మలమైనది, విశుద్ధమైనది, ఎటువంటి అడ్డంకులు లేనిది. భగవంతుడిని ఈ రకంగా ప్రేమించి చూడండి, ప్రపంచంలో ఏది మిమ్మల్ని అడ్డుకోలేదు. కృష్ణ నువ్వే నాకు కావాలి అనే ఆరాటాన్ని మనం పెంచుకోవాలి. ఇక అప్పుడు అడగడం అనే ప్రశ్నే ఉండదు. అటువంటప్పుడు ఏ పరిస్థితులైనా మన ప్రేమ అభివృద్ధి అవుతుంది భగవంతుని పట్ల. ఆ స్థితిని పొందితే మీరు మనము పూర్తిగా సంతుష్టులవుతాం. భగవంతుడు తన లాభం కొరకు తనను నువ్వు ప్రేమించాలని కోరుకుంటాడని కాదు, అది మన స్వలాభానికే. మనం అట్లా చేయకపోతే ఎప్పుడు కూడా మనము ఆనందంగా జీవితంలో ఉండలేము అనే విషయాన్ని మనము గ్రహించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మరి యొక్క సంచికలో భగవంతుడికి ఉన్న శక్తులేమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.